ఇక్కడ శ్రేయస్ అయ్యర్ కూడా Kalyan Krishna I think Shreyas Iyer never disappoints. చక్కగా కాంప్లిమెంట్ చేసుకుంటూ ఆ పార్ట్నర్షిప్ బిల్డ్ అయ్యాక కూడా మేబీ తను కూడా మేబీ హండ్రెడ్ రీచ్ అవుతాడేమో అన్నట్టుగా కూడా ఆడడం చూసాము. బట్ హార్డ్ లక్. బట్ ఇవాళ నిజంగా తన నుంచి కూడా అద్భుతమైన హాఫ్ సెంచరీ.
యా, మంచి నాక్. తను కూడా ఏంటంటే లాట్ ఆఫ్ డిస్కషన్స్, తనకి ఆ టీంలో ప్లేస్ ఎక్స్పెక్ట్ చేయటం, రాకపోవటం, ఇట్లాంటివన్నీ జరిగిన తర్వాత ఒక ఒక వైస్ కెప్టెన్ ఎలాంటి రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలి అలాంటి రెస్పాన్సిబిలిటీ తీసుకుని ఆడాడు. సి అక్కడ నుంచి హండ్రెడ్ కొట్టడం పెద్ద కష్టం అయ్యి ఉండేది కాదు, ఎందుకంటే ఆ టైంలో అంత ఈజీ, చాలా ఈజీ అవుట్ అయిపోయింది. ఆస్ట్రేలియన్ ఫాస్ట్ బౌలర్స్ కానీ స్పిన్నర్స్ కానీ అంత ఎఫెక్టివ్గా కనపట్లేదు. ఆడి ఉండాల్సింది, సిక్స్టీ వన్ కొట్టాడు. బట్ అక్కడ జాంపాని ఫోర్ కొట్టిన వెంటనే మళ్ళీ ఇంకో బిగ్ షాట్కి వెళ్తాడని నేనైతే అనుకోలేదు. బట్ యా, ఇంపార్టెంట్ నాక్ తన నుంచి కూడా సెవెన్ ఫోర్స్ వచ్చాయి. Is a special player, nearly forty nine average ఉంది ఓడిఐ ఫార్మాట్లో. సో కాబట్టి యా, తను ఆడటం ముఖ్యం అండ్ అలానే ఆడి చూపించాడు కూడా. అండ్ తన స్కోరింగ్ గ్రాఫ్ కూడా చూడొచ్చు, ఎక్కువ ఎక్కువ రన్స్ ఎటు కొడతాడు అంటే తన ఫేవరెట్ ఆఫ్ సైడ్ కవర్స్ పై నుంచి, మిడ్ ఆఫ్ పై నుంచి ఎక్కువ రన్స్ వస్తూ ఉంటాయి. ఫాస్ట్ బౌలర్స్ విసిరిన ఛాలెంజెస్ని కూడా తను ఓవర్కమ్ చేశాడు. సో మొత్తం మీద మంచి నాక్ అయితే ఆడాడు శ్రేయస్ అయ్యర్.